హెర్క్యులస్ శ్రమలు. ఇంట్రొడక్షన్. హెర్క్యులస్ ఎలా పనిచేయడం ప్రారంభించాడు? వాస్తవాలు అనవసరం, కాని ఆ ప్రకటన నిజం, కాబట్టి మనం ఇప్పుడు సహస్రాబ్దిలో జీవిస్తున్నామని గుర్తు చేయడం అనవసరం. అణచివేత అనేది విననిది, అన్యాయం తెలియదు, పేదరికంలాగా, మనం దానిని ఎప్పుడూ ప్రస్తావించము. శాంతి మరియు శ్రేయస్సు ప్రతిచోటా ప్రబలంగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ధర్మం రాజ్యమేలుతుంది. అయితే, పురుషులు అబద్ధాలు చెప్పే, మోసం చేసే, అణచివేసే, ఒకరి గొంతు ఒకరు కోసుకునే మరియు ఒకరి జేబులు ఒకరు కోసుకునే కాలం ఉంది. ఒక తరగతి ఎక్కువగా తిన్నప్పుడు, మరొక తరగతి ఆకలితో ఉన్నప్పుడు, ఒక తరగతి వారి రాజభవనాలలో ఊదా మరియు సన్నని నార దుస్తులు ధరించి, ఒక భయంకరమైన వ్యక్తిలా తమను తాము నింపుకున్నప్పుడు. మరియు వర్క్షాప్లో లాజరస్ ఆకలితో అలమటిస్తూ, నిస్తేజమైన యూనిఫామ్లో మరియు పచ్చి ఆహారం లో అస్థిపంజరం అయ్యే స్థాయికి పడిపోయినప్పుడు. అందువల్ల, ప్రపంచం దాని ప్రస్తుత ఆశీర్వాద స్థితికి చేరుకోవడానికి అద్భుతమైన పురోగతిని సాధించి ఉండాలి. ఇది ఎలా సాధ్యమైంది? హెర్క్యులస్ ద్వారా, అతను స్పష్టమైన ప్రయోజనం కోసం రెండవ శ్రేణి శ్రమలను చేశాడు. మాస్టర్, తన కుర్చీ నుండి, తేలియాడే సముద్రం వైపు చూశాడు మరియు భూమి మిస్టర్ వైల్డ్ యొక్క ఆల్టాస్ లాగా విస్తరించి ఉంది, మరియు అత్యంత అద్భుతమైన ఆకాశం వైపు చూశాడు, మరియు భూమి మరియు సముద్రంపై ఉన్న మూర్ఖత్వాన్ని చూశాడు. ఆ రోజుల్లో సముద్ర దుష్టత్వం మరియు భూమి దుష్టత్వం ఉంది మరియు బ్రిటిష్ తారు కూడా తారును తాకడం మరియు కలుషితం కాకుండా ఉండటం అసాధ్యం కాబట్టి మేము దానిని సముద్రం అని పిలుస్తాము. మాస్టర్, ఇదంతా చూసి, మిలియన్ సార్లు కోపంగా ఉన్నాడు మరియు అతని కోపంతో అతను తన పిడుగును పట్టుకున్నాడు. కాని అతను ఈ పరిష్కారాన్ని ఎన్నిసార్లు ప్రయత్నించాడో గుర్తుచేసుకుని, మీరు గుంపుపై కాల్పులు జరిపినప్పుడు మీరు ఎవరిని కొట్టారో మరియు మిస్ అవుతున్నారో చూడటానికి ఇది ఒక అవకాశం అని ఆలోచిస్తూ, అతను దానిని మళ్లీ కిందకి దింపి తన తలను గీసుకున్నాడు. ఆ వ్యక్తులతో ఏమి చేయాలి? అని మాస్టర్ అన్నాడు. మినర్వా, మీకు మీ స్వంత తల ఉంది, నేను దానిని ఎలా సరిచేయగలను? నీలికళ్ళు గల దేవత ధ్యాన భంగిమను తీసుకుంది మరియు, ఒక క్షణం ఆలోచించిన తర్వాత, ఆమె చూపుడు వేలు కొనతో ఆమె పాలరాయి నుదిటిని తాకి, నేను దానిని కనుగొన్నాను. దేవతలు మరియు మనుషుల తండ్రి, మీ కుమారుడు హెర్క్యులస్ను తన గదతో వారి మధ్యకు పంపండి, అని ఆమె చెప్పింది. అతను త్వరలోనే వారి వ్యవహారాలను పరిష్కరిస్తాడు. హెర్క్యులస్ తన గదతో, అన్నాడు బృహస్పతి. నా కుమార్తె, అతను దానితో ఏమి చేస్తాడో నాకు తెలియదు. దానితో అతను రాక్షసులను చంపగలడు, కాని అతను తప్పులను ఎలా సరిదిద్దుకుంటాడు? తప్పులు రాక్షసులు, అని దేవుడు జవాబిచ్చాడు, మరియు భూమిపై గొప్ప తప్పులు జరుగుతాయి. హెర్క్యులస్ తన గదతో రాక్షసులను చంపుతాడు. అదే వాయిద్యంతో, అతను జ్ఞానం మరియు వివేకాన్ని మనుషుల తలలపై వేస్తాడు.
బృహస్పతి తన కిరీటాన్ని గాలిలోకి విసిరి, దానిని పట్టుకుని, ఖగోళ హాలు చుట్టూ మూడుసార్లు నృత్యం చేశాడు. ఆస్కులా లిబావిట్ నట్టే, అని వర్జిల్ స్పష్టమైన ఆంగ్లంలో చెప్పినట్లుగా, తన కుమార్తెను ముద్దు పెట్టుకుని, ఆమె గొంతు చీల్చి, హెర్క్యులస్ను పిలిచాడు. ఇదిగో, గవర్నర్, దేవుడిలాంటి నాయకుడి లోతైన స్వరం పిలిచింది. నా దారిలో ఏదైనా ఉందా? ట్వోజోర్స్ బ్రెడ్, మీకు తెలుసు. ఫ్రెంచ్ మాట్లాడకు, అబ్బాయి, అని గురువు అన్నాడు. ఆ భాష వీరోచితం కాదు. మీరు అక్కడ ఉన్న ఆ మట్టికుప్ప వద్దకు వెళ్ళి మీ అత్తతో గొడవ పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు అలా చేయగలరని మినర్వా చెబుతుంది. ఎందుకు, మీరు సర్వశక్తిమంతులు, సార్, అని హెర్క్యులస్ బదులిచ్చారు. ఖచ్చితంగా మీకు బాగా తెలుసు. అవును, అవును, అని యజమాని కొంచెం దగ్గుతో అన్నాడు. నేను సాధారణ విచారణలు చేశాను. కానీ అది పట్టించుకోకండి. ఆలస్యం ప్రమాదకరంగా ఉన్నప్పుడు పోరాడటం ఆమోదయోగ్యం కాదు. కాబట్టి, మరింత ఆలస్యం చేయకుండా, నా పనిని కొనసాగించమని నన్ను బలవంతం చేయండి. మీ దండాన్ని కత్తిరించండి. నేను అలా చేస్తే, హెర్క్యులస్, నేను దానిని ఎలా ఉపయోగించుకోవాలి? అయితే, అతను ఈ ఆలోచనను తనలోనే ఉంచుకున్నాడు మరియు తన తండ్రి అభ్యర్థనను పూర్తి ఉత్సాహంతో పాటించాడు. స్వర్గం యొక్క లోతైన ఆకాశం గుండా చాలా ఆహ్లాదకరమైన ప్రయాణం తర్వాత, అతను ప్రిమ్రోస్ పర్వతంపై అడుగుపెట్టాడు. నాకు అనిపిస్తోంది, అని దేవదూత తన సాహసాలకు తనను తాను సిద్ధం చేసుకుంటూ, నేను డాన్ క్విక్సోట్ లాగా ఉన్నాను, కొంచెం లావుగా ఉన్నాను, అని అన్నాడు. చాప్టర్ ఒకటి. మొదటి శ్రమ. నెమియన్ సింహం వలె బలమైన మరియు మరింత శక్తివంతమైన ఎర్ర సింహాన్ని హెర్క్యులస్ ఎలా చంపాడు? హెర్క్యులస్ దాడి చేసిన మొదటి రాక్షసుడు ఒక సాధారణ మరియు క్రూరమైన సింహం, దానికి నెమియన్ సింహం, సింహం వాలెస్ గురించి చెప్పనవసరం లేదు, ఒక పిల్లి. ఈ సింహం నాలుగు కాళ్లు కాదు, కానీ రెండు కాళ్లు కూడా కాదు, ఎందుకంటే హెర్క్యులస్ నిలబడటానికి ఒక్క కాలు కూడా వదిలిపెట్టలేదు. అది రెండు కాళ్ల మృగం, కానీ ఎంత మృగం! అతను రెండు భుజాలపై ఒక రకమైన పసుపు అంచుతో ఎర్రటి కోటు ధరించాడు, మరియు జూలుకు బదులుగా, అతను తన మెడ చుట్టూ గట్టి నల్ల కాలర్ ధరించాడు. అతని తల మూత్రపిండ ఆకారంలో, దువ్వెన లాంటి నల్లటి వస్త్రంతో అలంకరించబడింది. దాని నుండి తెలుపు మరియు ఎరుపు ఈకల పెద్ద ఈకలు విస్తరించి ఉన్నాయి. అతని నైపుణ్యం కలిగిన ముందరి కాలు లేదా చేతికి ఊదా రంగు రక్తంతో కారుతున్న ఇనుప ఆయుధం ఉంది. అతని కళ్ల నుండి మెరుపులు మెరిశాయి మరియు అతను అగ్ని, పొగ మరియు ఎర్రటి, వేడి ఫిరంగి బంతులను చిమ్మాడు. అతను నలిగిన మరియు చెల్లాచెదురుగా ఉన్న శవాల మధ్య నడిచాడు. మండుతున్న నగరాలు మరియు రక్తంతో తడిసిన వేదికలపై, చనిపోతున్న మరియు చనిపోయిన వారిని తొక్కాడు. అతని చుట్టూ అరుపులు, దైవదూషణలు, కోపం మరియు జాలితో కూడిన కేకలు ఉన్నాయి.
అతని పిల్లల సైన్యం, అంతే భయంకరంగా, అతన్ని అనుసరించింది. వారు మృదువైన మరియు సున్నితమైన స్త్రీలను రాతి వీధుల గుండా జుట్టు పట్టుకుని లాగారు, చిన్న పిల్లలను ముక్కలుగా చీల్చారు మరియు బలహీనమైన వృద్ధుల దవడలను చీల్చారు. అతను భూమిని నాశనం చేశాడు మరియు యుగయుగాలుగా స్వర్గాన్ని అవమానించాడు. అతను ప్రారంభం నుండి హంతకుడు, మరియు అతని పేరు యుద్ధం. ప్రజలు ఈ సింహాన్ని పూజించారు. వారు అతనికి ప్రశంసలు మరియు కీర్తి పాటలు పాడారు మరియు వారి ప్రార్థనా స్థలాలలో అతని గౌరవ ట్రోఫీలను వేలాడదీశారు. వారు అతని పిల్లలను కీర్తించారు. వారు వారిని మంచిగా కనిపించేలా మంచి బట్టలు ధరించారు మరియు గొప్ప పేర్లతో పిలిచారు: కెప్టెన్, కల్నల్, జనరల్ మరియు ఫీల్డ్ మార్షల్. మరియు కొంతమందిని వారు ప్రభువుల పేరుతో పూజించారు. మహిళలు వారిని కొట్టారు, వారిని తట్టారు, వారిని చూసి నవ్వారు, వారితో ఆడుకున్నారు మరియు వారికి పూర్తిగా ప్రశాంతంగా అనిపించేలా చేశారు. వారు వారి నిశ్శబ్ద ఆరాధకులను అసూయపడేలా చేశారు. వారు తమ మందలు వెళుతుంటే చూడటానికి కిటికీల దగ్గరకు పరిగెత్తారు, నృత్యం చేశారు, బాకాలు మరియు డ్రమ్స్ శబ్దానికి క్రూరంగా కనిపించారు మరియు బాల్కనీలు మరియు ఎత్తైన ప్రదేశాల నుండి వారి చేతులను ముద్దు పెట్టుకున్నారు. సంక్షిప్తంగా, వారు తమ శక్తితో వారికి సహాయం చేశారు, వారిని ప్రోత్సహించారు మరియు వారిని ఓదార్చారు. ఈ ఎర్ర సింహం పిల్లలను కొన్నిసార్లు ఒక అధిపతి ఏదో ఒక ఆలయానికి లేదా ప్రార్థనా స్థలానికి తీసుకువెళ్లారు, అక్కడ కత్తి పట్టిన వారు కత్తితో చనిపోతారని అతని సమక్షంలో తరచుగా ప్రకటించేవారు. కానీ వాటి క్రూరత్వం వారు విన్నదాన్ని అర్థం చేసుకోకుండా నిరోధించింది. అంతేకాకుండా వారు ఆలోచించడానికి ప్రయత్నించడం ఖచ్చితంగా నిషేధించబడింది మరియు వారిలో ఎవరైనా ప్రశ్నలోని సూత్రంపై పనిచేస్తే, మిగిలిన వారు అతన్ని కనికరం లేకుండా నాశనం చేస్తారు. శబ్దం మరియు అల్లకల్లోల సంగీతాన్ని వినడం తప్ప వారిని కదలడానికి అనుమతించలేదు. ఇది వారిని హేతువుకు పూర్తిగా విరుద్ధంగా మానసిక మత్తులో ఉంచింది. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంది, ఎందుకంటే ఏదైనా జంతువు తన పేగులు చీలిపోవడం వల్ల లేదా దాని అవయవాలను జెల్లీగా నలిపడం వల్ల కలిగే అనుభూతుల గురించి ఆలోచించడం మరియు ఆలోచించడం ప్రారంభిస్తే, మిగిలిన చెక్క కాలు వెనుక కూడా, రోజుకు పదమూడు సెంట్లు చెల్లించి అలాంటి ఆహ్లాదకరమైన వస్తువులను ఆస్వాదించడానికి అది ఇష్టపడదు. అయినప్పటికీ దానిని అలంకరించడం, దానిని మభ్యపెట్టడం మరియు ఎవరైనా మంచి వ్యక్తిని పడవకు ఆహ్వానించడం అవసరం. పిల్లలను క్రమంలో ఉంచడం ఎల్లప్పుడూ సులభం కాదు, మరియు తరచుగా, ఏదైనా చిన్న నేరానికి, వాటిలో ఒకదాన్ని ఒక స్తంభానికి కట్టి, దాని చర్మాన్ని జంతువుల ఎముకలతో కొట్టడం అవసరం, మిగిలిన వాటి ఆరోగ్యం కోసం మరియు అప్పుడప్పుడు ప్రేక్షకుల వినోదం కోసం.
ఈ జంతువులు మరియు వాటి తండ్రి గొప్ప చికాకుగా ఉండాలి. వీటిని తగ్గించడం సమాజానికి చిన్న వరం కాదు, చాలా స్పష్టంగా మరియు స్పష్టంగా ఉంది. వాటి స్వంత ఉనికి వారి తల్లిదండ్రుల ఉనికిపై ఆధారపడి ఉంటుంది కాబట్టి, వారు పాత ఎర్ర సింహాన్ని దాని సంతానాన్ని నాశనం చేయడం ద్వారా నాశనం చేయాల్సి వచ్చింది. అందువల్ల, హెర్క్యులస్ యోధుడి తలను నరికివేయవలసి వచ్చింది. నెమియన్ సింహం విషయంలో, అతను దానిని వెంటనే చేశాడు. కాని ఈ సందర్భంలో, అతను చేసిన ఎంపిక మరింత క్రూరమైనది. ఈసారి అతనికి కష్టమైన పని ఉంది. యుద్ధం అని పిలువబడే సింహం కొన్ని తప్పుడు ఆలోచనలు మరియు పక్షపాతాల ద్వారా పెంపకం చేయబడిందని మరియు నిర్వహించబడుతుందని అతను కనుగొన్నాడు. వీటిని మొదట మానవుల మనస్సుల నుండి తొలగించాల్సిన అవసరం ఉంది. అందువల్ల, అతను మొదట దీనిని సాధించడానికి చర్య తీసుకోవడం ప్రారంభించాడు. తన సర్వశక్తిమంతుడైన కర్రతో, నైతిక మరియు మేధో కర్రతో, నిజానికి, పంచ్ కార్డ్ పాఠకుడు తప్పక తెలుసుకోవాలి. ఈ మృగం యొక్క స్వభావంలో ఏదైనా మంచితనం ఉందనే తప్పుడు ఆలోచనను అతను దేశాల మనస్సుల నుండి తొలగించాడు. అతను యుద్ధం యొక్క వైభవాన్ని వెల్లడించాడు, దానిని సరిగ్గా రక్తపాతం అని పిలవాలని వారికి చూపించాడు. అతను చెడును ఎంతగా పెంచాడంటే అది పంది దృష్టిలో కూడా ఉన్నతంగా మారింది. అతను దానిని ఒక చిన్న వస్తువుగా నలిపివేశాడు. ఆపై ప్రజలు దానిని ఉద్దేశపూర్వక హత్య అని, మరియు అంతకంటే దారుణంగా భావించారు. హేతుబద్ధత యొక్క అసంబద్ధతను తెలివిగా ప్రహసనంగా మార్చడం ద్వారా, అతను మానవాళిని, స్త్రీలను కూడా, ఎపాలెట్ మరియు భుజం ముడి బంధువులు, జర్మన్ మరియు వారి దృష్టిలో యూనిఫామ్ సజీవంగా ఉందని ఒప్పించాడు. అతను పిల్లల డ్రమ్ తీసుకొని దానిని వాయించాడు. అతను వీధుల్లో ఒక పెన్నీ ట్రంపెట్ ద్వారా అరిచాడు మరియు చివరికి ప్రజలు కోల్డ్ స్ట్రీమ్ బ్యాండ్ను చూసి నవ్వడం ప్రారంభించారు. అతను ముఖం చిట్లించి, పై పెదవిపై మీసం తిప్పుకుని, ఇటాలియన్ ఆర్గాన్ బాయ్కోతిలా టోపీ మరియు ఎర్రటి కోటు ధరించి, లార్డ్ బాట్ మ్యాన్ లాగా రీజెంట్ స్ట్రీట్లో పైకి క్రిందికి నడిచాడు. ఏ పోలీసు కూడా అతన్ని పైకి ఎత్తడానికి ధైర్యం చేయలేదు. ఆహా అలానా, మరియు అతను ఎక్కడికి వెళ్ళినా, అతను తన దవడను ఎత్తి ప్రమాణం చేశాడు. అబ్బాయిలు మొదట అతనిని అనుసరించారు, కానీ త్వరలోనే వారు జనరల్ను అనుసరించారు. అతను సున్నితమైన స్త్రీలతో ఉన్నప్పుడు, నాడీ వ్యవస్థను ఉత్తేజపరిచే పద్ధతులు, చక్రం విరగ్గొట్టడం, సిలువ వేయడం, సజీవ దహనం చేయడం మరియు చరిత్ర మనకు చెప్పే ఇతర సారూప్య పద్ధతులను అతను సంతోషంగా వివరించేవాడు. ఆ అందమైన జీవులు అనారోగ్యంతో, పాలిపోయి, భయం మరియు అసహ్యంతో మూర్ఛపోయే వరకు గతంలో ఆచరించేవారు. అప్పుడు అతను వారి లేత మనస్సులలోకి బయోనెట్లు, బుల్లెట్లు, బాంబులు మరియు రాకెట్లు సాధారణ ఉరిశిక్షకుడి సాధనాల మాదిరిగానే ఉన్నాయనే ఆలోచనను ప్రవేశపెట్టేవాడు.
మీ శత్రువులను ప్రేమించండి. దీనిని మనం ఇకపై పాటించము, ఎందుకంటే మనకు ప్రేమించడానికి శత్రువులు లేరు. ఆహా అలానా, వారిని ప్రేమించండి. ఆహా అలానా అనే ఆజ్ఞ యొక్క అందం గురించి అతను అన్ని సంఘాలతో మాట్లాడాడు మరియు వారి గొంతు కోయడం, వారి కడుపులను చింపివేయడం మరియు వారి మెదడులను కొట్టడం వంటి దాని విధేయత యొక్క స్థిరత్వాన్ని వివరించాడు. మరియు టోనీ బ్రూక్ ఫెయిర్లో తాగిన ఐరిష్ వ్యక్తి ఉదాహరణను ఉపయోగించి, అలాంటి ప్రవర్తన ఎంత సరైనదో మరియు హేతుబద్ధమైనదో అతను చూపించాడు. దండయాత్రకు వచ్చిన సైన్యం యొక్క కవాతు మరియు నగరంపై దాడిని అతను వివరించాడు, మరియు కాలిపోతున్న పొలాలు మరియు పైకప్పులు మరియు వధించబడిన ప్రజల అందమైన మరియు మంత్రముగ్ధమైన చిత్రాన్ని చిత్రించాడు. మానవ శరీరంపై చల్లని ఉక్కు, సీసం మరియు అగ్ని ప్రభావాల వల్ల కలిగే మూలుగులు మరియు వేదనను అతను స్పష్టంగా వివరించాడు. మరియు మోలోచ్ ఆరాధనను తిరిగి స్థాపించడానికి ఒక గంభీరమైన ప్రణాళికతో ఈ విషయంపై తన ప్రసంగాన్ని ముగించాడు. చివరకు ప్రజల కళ్ళు తెరవబడ్డాయి మరియు ఫ్రెంచ్ వారు కూడా యుద్ధాన్ని ఒక పొరపాటుగా చూసి, ఈ మహిమ ప్రహసనాన్ని చూసి నవ్వారు. సింహం ఇప్పుడు పేద, బలహీనమైన, నిస్సహాయ, శక్తిలేని జంతువు, మరియు హెర్క్యులస్ దానిని నిశ్శబ్దంగా గొంతు కోసి చంపాడు.